ఏంది ఏదో ఇళ్ళమ్మిటి తిరుగుతున్నానని అన్నావు, అర్థమైందా? మళ్ళీ సవాల్ ఇసురుతున్నా నీకు, చూసుకో. నేను ఎక్కడైనా నీకు అలాంటి ఇళ్ళమ్మిటి కనిపిస్తే పట్టుకొని నుంచోబెట్టు పది మందిలో, అర్థమైందా? అంతేగాని నోరుంది కదా అని ఊరక వాగావనుకో, నీ బతుకు బస్ స్టాండింగ్ అయిపోద్ది. అందాక తెచ్చుకోమాక. నేను తలుసుకున్నాను అనుకో, నిన్ను నీ మీద నిఘా పెట్టానంటే ఒక్కరోజు చాలు. నువ్వు ఏ కొంపలో ఉండా నిన్ను లాక్కొని రావటానికి నాకు ఒక్కరోజు చాలు. మరి నేను నీకు చెప్తున్నా, ఇప్పుడు కాదు, నా ప్రాణం పోయేదాకా, నీ ప్రాణం పోయేదాకా నిఘా పెట్టు, నా మీద పెట్టు, నిఘా పెట్టు, ఈ పట్టుకొని బయటకి నుంచోబెట్టు, ఈ అమ్మాయి పలానా ప్లేస్లో ఇక్కడ ఉంది అని. కానీ నేను నించుని పెట్టినా నిన్ను? నోరుంది కదని మాట్లాడబాక. ఏంది ఎక్కడ చూసావన్నావు? నా కళ్ళతోటి నేను చూసే హైదరాబాదులో గుర్తుంది నాకు, అర్థమైందా? నిన్ను కాదు చూసింది, నీ వెనకమాలుండి వయసుకు కూడా తేడా లేకుండా మాట్లాడుతుంది చూడు ఆవని నేను చూసా. గతాలు బయట పెట్టుకోమాకండి, తవ్వుకుంటే చాలా వస్తాయి, అర్థమైందా? మూసుకొని ఉంటే అది మీకే మంచిది. లేదు తవ్వుకుందామంటావా, సయ్యే.